ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్థము. అయితే ఏ కల ఎందైతే వెంటనే సత్తు అసత్తే అగుతూ ఉన్నది కదా. ఎలాగంటే తాను పరుండి ఉన్నటువంటి భూమి యొక్క అభావము, అంటే అక్కడ తాను పడుకున్నటువంటి ప్రదేశము కూడా అక్కడ లేకుండానే, అంటే తెలియబడకుండానే ఉంటుంది. ఇంకా కూడా రాత్రే పగలవుతుంది. ఈ విధంగా సర్వం యొక్క అచట విరుద్ధత్వమే తటస్థిస్తుంది. అంటే ఉన్నది ఒకటైతే ఇంకొకటిగా కనబడుతుంది. ఇంకా కూడా అక్కడ అసత్తు కూడా శీఘ్రంగా సత్తే అవుతూ ఉంటుంది. పగలే రాత్రిగా కనిపిస్తుంది. తన యొక్క మరణం కూడా కనబడుతూ ఉంటుంది. ఆకాశమందు మరి జగత్తు కనబడుతూ ఉంటుంది. చీకటియే గొప్ప ప్రకాశం అవుతూ ఉంటుంది. పగటి యొక్క ప్రకాశం కూడా చీకటి అవ్వవచ్చు. కాబట్టి గోతులు ఎందుబడినప్పుడు ఆ యొక్క పడుకున్నటువంటి ప్రదేశమే ఆకాశం అవుతూ ఉన్నది. ఈ విధంగా అక్కడ లేనిది ఉన్నట్లుగా, ఉన్నది లేనట్లుగా కూడా సంభవిస్తూ ఉంటుంది. అంటే అసత్య రూపమైనప్పటికీ కూడా జగత్తు స్వప్నములో ఎలా కనబడుతూ ఉంటుందో అలాగే జాగ్రత్త నందు కూడా కనబడుతూ ఉంటుంది కదా. ఇందు కొంచెమైనా సరే భేదము అనేటువంటిది ఉన్నదా? లేదు. అంటే మనం నిన్నటి దినము లేదా గత దినములు జరిగిపోయినటువంటి రోజులో చూసినటువంటిది నేడు చూసినట్లుగాను, ఎలాగంటే నిన్నటి సూర్యుడిని చూసాం, ఈరోజు సూర్యుడిని చూసాం. అలా నిన్న చూసిన సూర్యుడు, ఈరోజు చూసిన సూర్యుడు, వీళ్ళిద్దరూ రెండు సూర్యుళ్ళు. అంటే ఈ సూర్యులు ఇరువురు కూడా ఒకే సూర్యుడు అవుతాడు కదా. అలాగే మనం నిన్నటి రోజును చూసినటువంటిది ఈరోజు చూసినటువంటిది మనుషులు ఇరువురు కూడా నిన్న ఒక అతన్ని కలిసాం, అలాగే ఈరోజు కూడా అతన్నే కలిసాం. ఆ ఇద్దరిని అంటే రెండుసార్లు కలిస్తే ఇరువురు మనుషులు అవ్వరు. అలాగే ఆ మనుషులు ఇరువురు కూడా ఒకే మనుషుడైనట్లుగా జాగ్రత్త స్వప్నము రెండు కూడా ఒకటే అయి ఉన్నవి. ఆ రెంటి యందు కూడా కొంచెమైనా కూడా భేదం లేదు అని శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేశారు.
అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతున్నాడు, మహాత్మా, ఈ జాగ్రత్త స్వప్నము రెండు సమానాలే అని తమరు చెప్పేటువంటిది నాకు సరి అయినదిగా నాకు తోచడం లేదు. ఎలాగంటే ఏ స్వప్నమునైతే జాగ్రత్త శీఘ్రంగా బాధపడుతూ ఉన్నదో అటువంటి జాగ్రత్త యొక్క దర్శనము చేత స్వప్నము స్వయంగానే నిజమైన అంతఃకరణమునందు అసత్తుగానే కనబడుతూ ఉన్నది కదా అని అడిగాడు. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. నిహృత్య స్వప్న జగతి స్వప్నబంధు జనైః సమం మృతిమాప్నోతి తత్ర అసౌ ద్రష్ట స్వప్నస్య రాఘవ. ఓ రామచంద్ర, ఈ స్వప్న ప్రపంచమునందు స్వప్నము యొక్క ద్రష్ట తన యొక్క స్వప్నములో కనబడినటువంటి బంధువులతోటి విహరించి అక్కడ తన యొక్క స్వప్న దేహము నాశరూపమైనటువంటి మృత్యువునే పొందుతూ ఉన్నాడు కదా. అలాగా స్వప్న ప్రపంచమునందు మరణించి తర్వాత అతడు స్వప్న జీవుల నుండి వియోగాన్ని పొందుతాడు. ఇక్కడ జాగ్రత్త జగత్తునందు ఎప్పుడైతే మేలుకుంటున్నాడో అప్పుడు నిద్ర నుండి విముక్తుడు, వదలబడ్డాడు అనే కదా, వదలబడుతున్నాడు అనే కదా చెప్పబడుతూ ఉన్నాడు. అంటే దేశాంతరము దేహాంతరాల యందు కాంచబడినటువంటి చూడబడినటువంటి పదార్థాల యొక్క ఆ దర్శనం మాత్రము చేతనే వాని యొక్క బాధ కాదు కానేరదు. పూర్వజన్మ ఎందలే బంధువులు మొదలైనటువంటి ఈ జన్మ యందు కూడా చూడబడనంత మాత్రము చేత వారు బాధితులు అవడం లేదు కదా. కాబట్టి జాగ్రత్తనందు జీవుడు ఇతర దేహమును మాత్రమే తీసుకోవడము చేత ఆ పూర్వపు స్వప్న పదార్థాలు దాని చేత బాధించబడినటువంటివే అగుతూ ఉన్నవి. అంటే స్వప్న ప్రపంచమును ద్రష్ట అనేక సుఖాలను దుఃఖాలను మొదలైనటువంటి దశలను పెక్కు మోహాలను పగలు రాత్రుల యొక్క విపర్యాయాలను కూడా అనుభవించి మరణిస్తూ ఉన్నాడు కదా. అయితే ఇక ఆ విధంగానే స్వప్న దేహాన్ని వదిలివేస్తూ ఉన్నాడు. తర్వాత నిద్ర లేకపోవడము చేత జాగ్రత్త ప్రపంచమున నిద్ర యొక్క అంతమైపోయింది. అలా అంతము కాగా అక్కడ జన్మిస్తూ ఉన్నాడు. అంటే పడుకున్నటువంటి ప్రదేశమున ఉన్నటువంటి దేహంతో అతనికి సంబంధం కలుగుతుంది. అప్పుడు అతడు స్వప్నానుభూతములైనటువంటి పదార్థాలు సత్యములు కావు అనేటువంటి బుద్ధి కలిగిన వాడే అగుతూ ఉన్నాడు. అటువంటి దేహాంతరమందలి స్వప్న పదార్థాలను బాధించడానికి సమర్థమైనటువంటిది కానే కానేరదు. అంటే స్వప్నద్రష్ట స్వప్నాన్ని అనుభవించేటువంటి వాడు ఆ స్వప్న ప్రపంచమునందు మృతి నొంది అంటే చావును పొంది ఈ జాగ్రత్తతో కూడినటువంటి నిండిపోయినటువంటి ఇతరమైన స్వప్నాన్ని, ఇతరమైన కలను చూడడానికై మరలా ఎలాగా ఉత్పన్నమవుతూ ఉన్నాడో అలాగే జాగ్రత్త యొక్క ద్రష్ట కూడా ఈ జాగ్రత్త యొక్క ప్రపంచమున మరణించి జాగ్రత్తమయ అంటే జాగ్రత్తతో నిండిపోయినటువంటి ఇతరమైన స్వప్నాన్ని చూడడం కోసం మరలా పుడుతూ ఉన్నాడు. అంటే జీవుడు జాగ్రత్త ప్రపంచమున మరణించి మరి ఒక జాగ్రత్త ప్రపంచమున జన్మించేటప్పుడు ఈ పూర్వ జాగ్రత్త ప్రపంచ రూప స్వప్నమునందు అసత్య బుద్ధిని ఎలాగా గ్రహించడు అంటే జాగ్రత్త బుద్ధిని గ్రహిస్తాడు కదా. అలాగే ఒక స్వప్న ప్రపంచం నుండి మరి స్వప్నాంతర ప్రపంచాన్ని పొందినప్పుడు కూడా మరి రాబోయేటువంటి స్వప్నమునందు అసత్యత్వ బుద్ధిని గ్రహించకుండా జాగ్రత్త బుద్ధిని గ్రహిస్తూ ఉన్నాడు. అక్కడ ఆ రాబోయే స్వప్నమున జాగ్రత్త బుద్ధి మూర్ఖత్వము ఎలా అవుతూ ఉన్నదో అలాగే పూర్వ జాగ్రత్త నందు కూడా గతంలో అనుభవించినటువంటి జాగ్రత్త నందు కూడా వాస్తవంగా అది స్వప్నమే అయి ఉన్నప్పటికీ కూడా ఈ స్వప్నత్వ అసత్యత్వాలను గ్రహించకుండా ఉండడం ఏదైతే ఉన్నదో అది మూర్ఖత్వమే అవుతూ ఉన్నది. అంటే ఈ స్వప్నత్వ అసత్యత్వాలను గ్రహించకపోవడం అన్నప్పుడు జాగ్రత్త బుద్ధిని గ్రహించడం అనేటువంటిది మూర్ఖత్వమే అవుతూ ఉన్నది కదా. ఇలాగా జీవుడు ఈ జాగ్రత్త ఈ స్వప్నాలను ఈ రెండు అవస్థల యందు కూడా వాస్తవానికి అతను పుట్టడము లేదు, మరణించడము లేదు. అయినప్పటికీ కూడా ఆయా శరీరాల యందలి అభిమానము చేత జన్మిస్తూ ఉన్నాడు, మరణిస్తూ ఉన్నాడు. ఇక స్వప్నద్రష్ట స్వప్నమునందు మరణించి ఈ జాగ్రత్త ప్రపంచమును మేల్కొన్నాడు అని కదా చెప్పబడుచూ ఉన్నాడు. అలాగే ఈ జాగ్రత్త నందు మరణించి స్వప్నమున మేల్కొంటాడు అనే కదా చెప్పబడుతూ ఉన్నాడు. ఇలా రెంటికి కూడా సమానత్వమే ఉన్నది. అయితే ఒక స్వప్నము నుండి మరి ఒక స్వప్నమున స్థితిని పొందేటప్పుడు ఆ రెండవ స్వప్నము మొదటి స్వప్నము కంటే కూడా విశేషంగా కనబడడం చేత అది జాగ్రత్త అవుతుంది. అలాగే జాగ్రత్త నందు మరణించి స్వప్నమును కానీ మరి ఒక జాగ్రత్త నందు కానీ మేల్కొనేటువంటి మనుజునకైతే పూర్వ జాగ్రత్త తప్పక స్వప్నమే అగుతూ ఉన్నది. గతంలో ఉన్నటువంటి జాగ్రత్త తప్పకుండా అది స్వప్నమే అగుతూ ఉన్నది. కాబట్టి ఈ జాగ్రత్త, ఈ స్వప్నము, ఈ రెండు కూడా పూర్వంలో జరిగినటువంటి వృత్తాంత కథ యొక్క అర్థములాగానే యథార్థాలు కానివే అవుతాయి. అలా సత్యాలు కాని వగటం చేత ఒకదానితో ఒకటి ఉపమానము, ఉపమేయత్వము. ఏ విధంగా ఏ ఉపమానము ఉపమేయం ఉండడాన్ని బట్టే ఉపమానము అనేటువంటి సాదృశ్యాన్ని పొందినవై ఉన్నవి కదా. ఇంకా కూడా ఈ వర్తమాన దశ యందు స్వప్నము కూడా జాగ్రత్తలాగానే ప్రత్యక్షంగా కనబడుతూ ఉంటుంది. అంటే జరిగిపోయినటువంటి కాలంలో ఈ జాగ్రత్త కూడా ప్రసిద్ధమైనటువంటి కలలాగానే ఉదయించినదియే అవుతూ ఉన్నది కాబట్టి, కానీ వాస్తవానికి ఆ రెండు కూడా మిథ్యయై అబద్ధాలే, అసత్యాలే అయ్యున్నాయి. కేవలము చిదాకాశమే అలాగా స్ఫురిస్తూ ఉన్నది, కనబడుతూ ఉన్నది. అంటే కదలని వాటి యందు కదిలే వాటి యందు కూడా సమస్త ప్రాణికోట్లును స్థావర జంగమములైనటువంటి సమస్త ప్రాణికోట్లు కూడా ఇవన్నీ చిన్మాత్రము తప్ప మరి ఏమీ కాదు, కానేరదు. ఏ విధంగా మృణ్మయమగు పాత్ర మృత్తిక తప్ప, మట్టితో చేయబడినటువంటి పాత్ర మట్టి తప్ప ఇంకా ఏదైనా లోహము కానే కాదు కదా. అలాగనే కొయ్యలతో రాళ్లతో ఉన్నటువంటి కాష్ట శిలాధులు కూడా ఈ చైతన్యం యొక్క చమత్కార మాత్ర రూపమే తప్ప ఇతరమైనటువంటివి కానే కానేరవు అని చెబుతూ, ఎలాగంటే స్వప్నమునందు కానీ జాగ్రత్తనందు కానీ మనకు ఏ వస్తు సమూహం కనబడుతూ ఉన్నదో లేక అనుభూతమగుతూ ఉన్నదో అదంతా కూడా చిన్మాత్రమే అయి ఉన్నది. స్వప్నమందు మనము చూసినటువంటి శిల చమత్కారము తప్ప మరి ఏమైనా కాగలుగుతుందా? కాలేదు. కాబట్టి ప్రాజ్ఞుడవైనటువంటి ఓ రామచంద్ర, ఈ విషయమునందు నీవు విద్వాంసులతోటి సంవాదము చేసి విచారణ చేయు. ఇంకా కూడా ఆ విచారణ చేత ఉత్పన్నమయ్యేటువంటి తత్వజ్ఞానం ఉంటుంది కదా, దానితో స్వప్నశిల చిద్రూపమే అని నీవు నిశ్చయించు. ఈ ప్రకారంగానే స్వప్నమునందు ఏ విధంగా చిద్రూపమే స్థితిని పొంది ఉన్నదో జాగ్రత్తనందు కూడా అలాగే పూర్ణమైనటువంటి చిద్రూపమే వెలయుచూ ఉన్నది తప్ప మరొకటి లేదు. అంటే అధిష్టాన రూపము, ఆరోప దృష్టి, వీటి చేత అధ్యారోప దృష్టి చేత చిన్మాత్రమైనటువంటి బ్రహ్మమే జగత్తు యొక్క ఆకారంగా విభజింపబడి ఉన్నది. అంతకు తప్ప అపవాద దృష్టి చేత జగత్తంతా కూడా బ్రహ్మమే అయి కదా విలసిల్లుచూ ఉన్నది అని చెబుతూ, మట్టి పాత్ర ఇక మట్టి లేకుండా అంటే మృత్తిక లేకుండా లభిస్తుందా? లభించదు. అలాగే రాతితో నిండిపోయినటువంటి పాత్ర శిల లేకుండా లభిస్తుందా? లభించదు. అలాగే ద్రవరూపమైనటువంటి జలము ద్రవము కాకుండా లభిస్తుందా? జలము లభించదు. అలాగే ఉష్ణరూపమైనటువంటి అగ్ని వేడి లేకుండా లభిస్తుందా? లభించదు. అలాగే స్పందరూపమైన అంటే చలనముతో నిండిపోయినటువంటి వాయువు స్పందము లేకుండా లభిస్తుందా? లభించజాలనట్లుగానే ఈ చిన్మయమైనటువంటి ఈ చిద్వస్తువుతో నిండిపోయినటువంటి ప్రతి చిన్మయమైనటువంటి పదార్థము అంటే జగత్తు కూడా చైతన్యరహితముగా లభిస్తుందా? లభించజాలదు కదా. ఏది దేనితో నిండిపోయి ఉన్నదో అది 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 లేక ఎలా లభించగలుగుతుంది? ఆకాశము శూన్యత్వము లేక పృథ్వీ మూర్తత్వము అంటే ఆకృతి లేక ఎలా లభించగలుగుతుంది? ఆకాశము శూన్యత్వముతోనే లభిస్తుంది. పృథివీ ఆకారము ఆకృతి అనే దానితోనే లభిస్తుంది, కానీ ఆకృతి లేకుండా లభించదు. అలాగే ఈ స్వప్నమునందలి ఘటము కానీ పటము కానీ కుండైనా వస్త్రమైనా మొదలైనటువంటి పదార్థాలన్నీ కూడా చిదాకాశముతో నిండిపోయి ఉన్నట్లు ఈ జాగ్రత్త నందలి పర్వతము మొదలైనటువంటి పదార్థాలన్నీ కూడా ఈ చిదాకాశం యొక్క ఆభాసమాత్ర రూపాలే అయ్యున్నవి. అంటే ఇక్కడ చిదాకాశము తప్ప మరొకటి లేదు. మిగతావి కనబడుతూ ఉన్నవి అంటే లేకపోయినా కనబడి లేకుండా పోతూ ఉన్నవి. ఏ విధంగా ఆయా వస్తువు జగత్ రూపంలో కనబడేటువంటిది కేవలం చిదాకాశమే అని చెబుతూ, స్వప్నే యథా గగనమేవ పురాచలాది సంవిన్మయం సుభగ జాగ్రత్త తద్వదేవ స్వప్నోద జాగ్రదితి శాంతమనంతమేకం చిన్మాత్రమత్ర నను నామ వినాస్తు వాదః. ఉత్తముడవకు ఓ రామచంద్ర, అంటే స్వప్నమున నగరాలు పర్వతాలు మొదలైనటువంటివన్నీ కూడా ఈ చిన్మయముతో నిండిపోయినటువంటి ఆకాశమే అయ్యున్నట్లుగానే ఈ జాగ్రత్త నందు కూడా ఏమున్నది? అవి చిన్మయాకాశమే అయ్యున్నవి. కాబట్టి ఈ స్వప్న జాగ్రత్త అంటే స్వప్నము జాగ్రత్తలు అనేటువంటి వికల్పాలు లేనటువంటి ఏకమైనటువంటి చిన్మాత్రమే కదా మిగిలి ఉంటూ ఉన్నది. ఈ విషయమునందు వాదులు యొక్క వివాదము అనేటువంటిది వ్యర్థమే అగుతూ ఉన్నది. చిదేవా భాతి జాగ్రద్వచ్చిదేవ స్వప్నవత్తదా న జాగ్రత్ స్వప్నయోర్భేద స్వభావేనేతి వర్ణ్యతే. ఈ జాగ్రత్త ఈ స్వప్న రూపాలతోటి చైతన్యమే ప్రకాశిస్తూ ఉన్నది అని ఈ చిత్స్వభావము చేత జాగ్రత్త స్వప్నాల యందు కూడా భేదమేమీ లేదని కూడా ఇక్కడ వర్ణించి తెలియజేయబడింది అని చెబుతూ ఈ నిర్వాణ ప్రకరణమునందు ఉత్తరార్ధమున జాగ్రత్త స్వప్నైక్య ప్రతిపాదనము అనేటువంటి దానిని శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేయగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నాడు. కీదృశం స్యాచ్చిదాకాశం తద్బ్రహ్మన్ బ్రహ్మయత్పరం భూయః కథయ తృప్తిర్హి శృణ్వతో నాస్తి మే మృతం. అయితే ఓ మహాత్మా, ఆ పరబ్రహ్మమగు చిదాకాశము ఎటువంటిదో మరలా తెలియజేయండి అని వేడుకుంటున్నాడు. ఎలాగంటే తమరి యొక్క వచనంలో అనబడేటువంటి అమృతాన్ని సేవించడం యందు, తమరి యొక్క వచనామృతాన్ని వినుట యందు నాకు తృప్తి అనేటువంటిది కలగడం లేదు అని అడగగా అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. సమయోర్యమాయోర్భ్రాత్రోర్వ్యవహారాయ నామని యద్వత్ క్రియతే ద్వే తత్వజ్జాగ్రత్ స్వప్నశిలామయే. ఓ రామచంద్ర, ఏకకాలమున అంటే ఏ విధంగా శ్రీరామచంద్రుడు అడిగాడు కదా మహాత్మా, ఆ పరబ్రహ్మ రూపమైనటువంటి చిదాకాశము ఎటువంటిదో మరలా కూడా తెలియజేయండి అని ప్రార్థిస్తూ, ఎలాగంటే తమరి యొక్క వాగ్రూపంలో ఉన్నటువంటి అమృతాన్ని శ్రవణము చేయుట యందు నాకు ఇంకా కూడా తృప్తి లేకుండా ఉన్నది. తమరి వచనామృతాన్ని వినాలి అని ఇంకా కూడా కుతూహలంగా ఉన్నది అనే విషయాన్ని తెలియజేయక శ్రీ వశిష్ఠ గురుదేవులు ఏమని చెప్తూ ఉన్నారు అంటే, రామచంద్ర, ఏకకాలంలో కూడి జనించేటువంటి అంటే ఉత్పన్నమయ్యే సమానులైనటువంటి సోదరులకు వ్యవహారము కోసమై వేరు వేరు పేర్లు పెట్టబడినట్లుగానే ఒకేసారి ఒకే సమయంలో పుట్టబడినటువంటి ఆ సోదరులకి మరి వారి యొక్క వ్యవహారము అనేటువంటిది కొనసాగాలి కదా. ఆ కొనసాగడం కోసం వారికి వేరు వేరు పేర్లు పెట్టబడినట్లుగానే ఈ ఒకే కాలంలో పుట్టినటువంటి వారికి ఒకే పేరు పెట్టవచ్చు, కానీ వేరు వేరు పేర్లు ఎందుకు పెడుతూ ఉన్నారు? ఎవరిని ఉద్దేశించి వారికి ఆ వ్యవహారం జరుగుతుంది కాబట్టి. ఆ విధంగా వేరు వేరు పేర్లు పెట్టబడినట్లుగానే జాగ్రత్త స్వప్న రూపమైనటువంటి అఖండ చైతన్య స్ఫటికం శిలాములతో నిండిపోయినటువంటి ఆ యొక్క ఆ నిండిపోయినటువంటి దాని యొక్క ప్రతిబింబ ప్రాయాలే అయి సమానములే అయినటువంటి ఈ రెండు ప్రపంచాలకు కూడా జాగ్రత్త స్వప్నాలు అనేటువంటి వేరు వేరు పేర్లు పెట్టబడినవి. ఎలాగంటే జలద్వయమందులాగానే, రెండు రకాల నీటి స్థావరాలు లాగానే, లేకపోతే క్షీరద్వయమందులాగానే, రెండు రకాల రెండు ఉన్నటువంటి పాలలాగానే. వాస్తవానికి జాగ్రత్త స్వప్నంలో రెంటి యందు కూడా ఏమీ భేదం లేనే లేదు, రెండు కూడా ఒకటే, నిర్మలమైనటువంటి చిన్మాత్రాకాశమే అని అవి రెండు కూడా అయ్యున్నవి. అంటే నిమిషమాత్ర కాలంలో ఒక ప్రదేశం నుండి అతి దూరమున ఉన్నటువంటి మరి ఒక ప్రదేశానికి దృష్టి వెళ్ళేటప్పుడు ఆ యొక్క అంటే నిమిషమాత్రములో కనురెప్పపాటులో ఉన్నటువంటి ప్రదేశం నుండి అక్కడ ఒక ప్రదేశాన్ని మనం చూస్తూ ఉన్నాం. కానీ మళ్ళీ సుదూరంగా ఉన్నటువంటి ప్రదేశానికి మన చూపును సారించాం. ఆ యొక్క దగ్గరలో ఉన్నటువంటి ప్రదేశం నుండి దూరంలో ఉన్నటువంటి ప్రదేశానికి చూపు సారించినటువంటి ఈ దగ్గర దానికి దూరం దానికి చూపు సారించేటువంటి మధ్య దృష్టి ఏదైతే ఉంటుందో ఆ రెండు ప్రదేశాల మధ్య ఉండేటువంటి నిర్విషయమైనటువంటి జ్ఞానం ఏదైతే ఉన్నదో అసలు అది విషయమే కానటువంటి సంవిత్తు. ఆ జ్ఞానం యొక్క స్వరూపం ఏదైతే ఉంటుందో అదే కదా చిదాకాశము అని చెప్పబడుతూ ఉంటుంది. అంటే మూల ప్రదేశం ద్వారా భూమి యొక్క రసాన్ని ఆకర్షిస్తూ ఉండేటువంటి వృక్షానికి ఆ వృద్ధి అంటే అభివృద్ధి చెందడం కానీ లేదు నశించిపోవడం కానీ అనేటువంటిది వదిలిపెట్టినది ఏ ఆహ్లాద భావాన్ని వర్తిస్తూ ఉంటుందో అలాగే నిర్మలమైనటువంటి చిదాకాశం యొక్క స్వరూపము అని చెప్పబడింది. వినివృత్తాఖిలేచ్ఛస్య పుంసః సంశాంత చేతసః యాదృశః స్యాత్ సమోభావస్తాదృశం చిన్నభః స్మృతం. కోర్కెలన్నీ కూడా శమించిపోయినటువంటి శాంత చిత్తుడైనటువంటి మనుజునకు సర్వవైషమ్యరహితమైన ఎటువంటి భేదాలు వ్యత్యాసాలు లేనటువంటిది అయ్యి ఏ స్వాభావికమైనటువంటి సుఖస్వరూపం యొక్క అనుభవం ఉంటుందో అదే కదా చిదాకాశం యొక్క రూపము అని చెప్పబడింది.
అంటే ఓ రామచంద్ర, కోరికలన్నీ శమించిపోయినటువంటి వాడు, ప్రశాంత చిత్తుడు అగు మనుజుని యొక్క సమస్వరూపము అంటే సర్వ వైషమ్యాలు సర్వ వ్యత్యాసాలు కూడా నశించిపోయినటువంటి సహజమైన సుఖస్వరూపం ఏది కలదో అదే కదా చిదాకాశము అని చెప్పబడుతూ ఉన్నది. అనాగతాయాం నిద్రాయాం మనోవిషయ సంక్షయే పుంసః స్వస్థస్య యో భావః స చిదాకాశ ఉచ్యతే. నిద్ర యొక్క ప్రారంభంలో మనసు యొక్క సమస్త విషయాలను కూడా నశించిపోతాయి. అలా నశించిపోవడం చేతనే మనసు యొక్క సంకల్ప వికల్పాలతో కూడినటువంటి సమస్త విషయాలు సమసిపోవడం చేతనే ఆ చిత్తము స్వస్థతను పొందుతుంది. ఆ స్వస్థ చిత్తుడగు మనుజునికే ఆనందానుభవం అగుతూ ఉన్నదో అదే కదా చిదాకాశము అని చెప్పబడినది అని చెబుతూ, నిద్ర రావడానికి పూర్వం మనసు యొక్క సమస్త విషయాలు కూడా పూర్తిగా నశించిపోతే స్వస్థుడైనటువంటి ఆ మనుజుని యొక్క స్వరూపం ఏదైతే ఉన్నదో అదే చిదాకాశము అని చెప్పబడుతూ ఉన్నది. వర్ష ఋతువునందు కానీ లేక శరదృతువునందు కానీ వృద్ధిని పొంది ఉండునటువంటి ఈ యొక్క గడ్డి కానీ లేదు గుల్మాలు అంటే పొదలు కానీ పూల తీగలు కానీ చెట్ల తీగలు కానీ ఇవన్నీ వాటి యొక్క ఏ మమత్వరహితమైనటువంటి ఆనంద భావము కలిగి ఉన్నదో అదే కదా చిదాకాశము అని చెప్పబడుతూ ఉన్నది. ఎలాగంటే బాహ్య రూపము మొదలైనటువంటి విషయాలు అన్నింటినీ కూడా ఏ విధంగా అంటే రూపాలోక మనస్కార విముక్తస్యామృతస్య యః భావః పుంసః శరద్వ్యోమ విశదస్తచ్చి దంభరం. రూపము సంకల్పము మొదలైనటువంటి సమస్త బాహ్యమునందు అభ్యంతరమునందు విషయాల యొక్క వదిలేసినటువంటి వాడైన ఈ జీవిత పురుషుని యొక్క శరత్కాలం యొక్క ఆకాశములాగానే ప్రసన్నముగా స్వచ్ఛముగా ఎటువంటి మలినము లేనటువంటి నిర్మలమైనటువంటి ఆనందభావము ఏదైతే ఉన్నదో అదే కదా చిదాకాశము అని చెబుతూ బాహ్య రూపము మొదలైనటువంటి విషయాలను అభ్యంతరమైన మనసు యొక్క సంకల్పాదులు కూడా నశించిపోయి జీవించి ఉన్నటువంటి మనుజుని యొక్క శరత్ ఋతువులో ఉన్నటువంటి ఆకాశములాగానే నిర్మలమైన స్వరూపం ఏదైతే ఉన్నదో అదే చిదాకాశము అని చెప్పబడుతూ ఉన్నది అని చెబుతూ యదే తదాసనం సృష్టం కాష్టపాషాణ భూభృతాం చేతానానాం చ సత్తాత్మా చిదాకాశం స ఉచ్యతే. బ్రహ్మదేవుడు కాష్టము, శిల, పర్వతాదుల కోసమే ఈ చేష్టారహితమైనటువంటి స్థితిని నిర్మించాడు. అంటే ఈ కొయ్యల యొక్క, రాళ్ల యొక్క, పర్వతాల యొక్క చేష్టారహితము, ఎటువంటి క్రియలు సల్పనటువంటి స్థితిని నిర్మించి ఉన్నాడు. అదే కదా చేతనులకు జీవులకు మనసు నశించిపోవడం అనేటువంటిది. ఆ సత్తాత్మస్థితి ఏదైతే ఉన్నదో అప్పుడు అది చిదాకాశము అని చెప్పబడుతూ ఉంటుంది. జడములైనటువంటి కదలనటువంటి కొయ్య కానీ, రాయి కానీ, పర్వతాలు కానీ వీటికి బ్రహ్మదేవుడు ఎటువంటి నిశ్చలమైన ఏ మార్పును పొందనటువంటి నిర్వికార స్థితిని సృజించాడో అదే కదా జనులకు, చేతనుడైనటువంటి జీవులకు కలిగి ఉంటుందో అప్పుడు వారి యొక్క సత్తాత్మ స్వరూపమే చిదాకాశము అని చెప్పబడింది. ద్రష్టదర్శన దృశ్యానాం త్రయాణాము ఉదయో యతః యత్ర వాస్తమయశ్చిత్తం తద్విద్ధి విగతామయం. కాబట్టి ఓ రామచంద్ర, ఈ అవస్థాత్రయానికి జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అనేటువంటి ఈ మూడు అవస్థలకు కూడా సాక్షి అయిన దేని ఎందుండి ఈ జాగ్రత్త స్వప్నాల యొక్క ద్రష్ట, దర్శన, దృశ్యము అనేటువంటి త్రిపుటి ఉత్పన్నమవుతూ ఉన్నదో, మరలా దేని యందు ఆ త్రిపుటి అనేది లయిస్తూ ఉన్నదో దానినే నీవు నిర్వికారమగు చిదాకాశముగా తెలియు అని చెబుతూ, ఓ రామచంద్ర, దేని నుండైతే ద్రష్ట, దర్శన, దృశ్యము అనబడేటువంటి ఈ మూడు కూడా ఉదయిస్తాయో, ఈ త్రిపుటి ఉదయిస్తుందో, మరలా కూడా దేని యందు ఆ మూడు కూడా లయించిపోతాయో, అస్తమించిపోతాయో అదే కదా నిర్వికారమైనటువంటి మలరహితమైనటువంటి చిదాకాశము అని నీవు తెలియు అని చెబుతూ, ఏ సాక్షి స్వరూపము నుండి విచిత్రములైనటువంటి పదార్థాల యొక్క అనుభవాలన్నీ కూడా ఉదయిస్తూ ఉన్నవో, దేని యందు అవి సంకల్ప వికల్ప విచారము, నిశ్చయము, త్యాగము, గ్రహణము మొదలైనటువంటి రూపాల చేత రాబోయేటువంటి మార్పులను పొందుచూ ఉన్నవు, అదే కదా చిదాకాశము అని చెప్పబడుచూ ఉన్నది. యస్మిన్ సర్వం యతః సర్వం యః సర్వం సర్వతశ్చయః యశ్చ సర్వమయో నిత్యం సా చిదాకాశ ఉచ్యతే. దేని యందు సమస్తము కూడా ఉన్నదో, దేని నుండి సమస్తము కూడా ఉద్భవిస్తూ ఉన్నదో, సమస్తము ఏది అయి ఉన్నదో, ఏది అంతటా కూడా వ్యాపించి ఉన్నదో, ఏది సర్వము నిండి ఉండి వెలుగుచూ ఉన్నదో అదే కదా నిత్యమైన శాశ్వతమైనటువంటి చిదాకాశము అని చెప్పబడుతూ ఉన్నది.
అని చెబుతూ దేని ఎందైతే సమస్తము కూడా ఉండి ఉన్నదో, దేని నుండి ఈ సమస్తము కూడా ఉద్భవిస్తూ ఉన్నదో, అంటే దేని నుండి సమస్తం ఉన్నదో, దేని నుండి సమస్తము ఉద్భవిస్తూ ఉన్నదో, అప్పుడు సమస్తము కూడా ఏది అయి ఉన్నదో, ఏదైతే సర్వవ్యాపకమై అంతటా వ్యాపించి ఉన్నదో, దేని చేతైతే సర్వము కూడా నిండిపోయి ప్రకాశమానమై వెలుగుచూ ఉన్నదో అదే కదా శాశ్వతమైనటువంటి ఈ యొక్క చిదాకాశము అని చెప్పబడుతూ ఉన్నది అని చెబుతూ, అంటే స్వర్గమందు, భూమి అందు, బాహ్యమునందు, అభ్యంతరమునందు, ఇతర నామమునందు, రూపమునందు ప్రకాశ రూపమై ఏది కనబడుతుందో, అంటే ఈ త్రిలోకాలయందు కూడా స్వర్గ భూమి మరి పాతాళ లోకాలయందు బయట లోపల అనేటువంటి ప్రదేశాలయందు ఇతరమైనటువంటి పేర్లతో రూపాలతో ఉన్నటువంటి దాని యందు కూడా ప్రకాశ రూపమై విద్యమానమై ఏది కనబడుతూ ఉన్నదో అదే కదా చిదాకాశము అని చెప్పబడుతూ ఉన్నది అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.